నిన్న చెప్పిన 5 ప్రశ్నల కథలో ఫస్ట్ ప్రశ్న చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సులోచన సెకండ్ క్వశ్చన్ ఏం అడిగింది? ధీరసింహుడు ఏం చేశాడు? తొందరగా చెప్పు.
సరే సరే, ఈరోజు తొందరగా కథలోకి వెళ్ళిపోదాము. ధీరసింహుడు ఫస్ట్ ప్రశ్న అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకుంటాడు. సో సెకండ్ ప్రశ్నకి టైం అయి ఉంటది అనమాట. తర్వాత మళ్ళీ సులోచన దగ్గరికి రెండో ప్రశ్న కోసం వెళ్తాడు. అప్పుడు సులోచన రెండో ప్రశ్న చెప్తుంది. మన రాజ్యానికి పడమటి దిక్కున 10 యోజనాల దూరంలో ఒక నది ఉంది. అందులో నీళ్ళు ఎప్పుడు ఎర్రగా ఉంటాయి, రక్తం లాగా నీళ్ళు వస్తుంటుంది అని చెప్తుంది. ఆ నది పేరే రక్త నది. అలా ఎన్నో ఏళ్ల నుంచి వస్తుంది. అసలు ఎక్కడన్నా ఎర్ర నది ఉండడం చూసావా? ఆ నదిలో ఎర్రగా ఎందుకు నీళ్ళు వస్తున్నాయో నువ్వు కనుక్కొని రావాలి, అదే నీ రెండో ప్రశ్న అని చెప్తుంది. మన హీరో ఏం చేస్తాడు? సరే ఇంకెందుకు లేటు అనేసి ఆ పడమటి దిక్కుకి నడుచుకుంటూ వెళ్తాడు. చూస్తే ఒక మంచి నది, అలా నడుచుకుంటూ వెళ్తే ఒక మంచి నది కనిపిస్తుంది. చూస్తే ఆ నదిలో నీళ్లు మొత్తం ఎర్రగా ఉంటాయి. నిజంగానే అవి చేతిలోకి తీసుకొని చూస్తే సేమ్ ఇంకా బ్లడ్ లాగానే ఉన్నాయి. సరే అనేసి నీళ్ళల్లోకి దిగి మట్టి చూస్తే మట్టి ఏం ఎర్రగా లేదు, మట్టి నార్మల్ గానే ఉంది, నీళ్లు మాత్రమే ఎర్రగున్నాయి. ఇంకేం చేయాలి? ఇక్కడ మనకు ఆన్సర్ దొరకదు కదా, ఈ నది ఎక్కడి నుంచి వస్తుందో అటు సైడ్ వెళ్ళాలి అనేసి ఆ నది పక్కకే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తాడు. చాలా నడిచిన తర్వాత అక్కడ ఒక కొండ, ఆ కొండ మీద నుంచి ఆ నీళ్ళు వస్తున్నాయి. సో ఇంకా ఈ కొండ పైనే మన క్వశ్చన్ కి ఆన్సర్ ఉంది. ఇంకేంటి, ఇంకా లేట్ ఎందుకు అనేసి కొండ ఎక్కుతాడు. మొత్తం పైకి ఎక్కితే ఒక పెద్ద కొలను, దాంట్లో ఆ కొలను మధ్యలో ఒక పెద్ద చెట్టు, ఆ చెట్టుకి ఒక 100 అమ్మాయిల తలలు వేలాడుతూ ఉంటాయి. చూస్తే ఆ 100 తలల నుంచి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నెత్తురు కారుతూ కారుతూ బ్లడ్ ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ గా పడుతూ పడుతూ ఆ కొలనులో నుంచి అక్కడికి ఆ నదిలోకి ఎర్రటి నీళ్ళు వస్తున్నాయి. ఈ సీన్ చూస్తూనే ఇంకా ధీరసింహుడు షాక్, ఏంటి అసలు ఇదేంటి, ఈ చెట్టు ఏంటి, ఈ 100 శిరస్సులు ఎందుకు వేలాడుతున్నాయి అనేసి ఫుల్ షాక్ అయిపోతాడు. ఇంకేం చేయాలో అర్థం కాదు, ఇప్పుడు ఏం చేయాలి అనేసి ఇంకా నైట్ అక్కడే కూర్చొని ఇంకా అక్కడే నిద్రపోతాడు. ఇంకా సూర్యోదయం అయ్యేతలకి 100 తలలు ఉన్నాయి కదా, ఈ 100 తలలు మంచి ఇట్లా అప్సరసల్లాంటి అమ్మాయిలాగా మారిపోతారు. అందరు ఆ చెట్టు మీద నుంచి దిగేస్తారు, కానీ నీళ్లు మాత్రం ఎర్రగానే పోతా ఉంటాయి. ఇంకా మొత్తం ఇంకా అమ్మాయిలు అందరు ఇంకా మళ్ళీ సేమ్ ఇంకా ఫుల్ నాట్యాలు, మంచి ఇట్లా విందు డాన్సులు, ఫుల్ పార్టీ చేసుకుంటా ఉంటాయి. ఒక్కొక్కరు చూస్తే ఒక్కొక్కరు అప్సరసలు. ఆ 100 మందిలో కూడా ఇంకా ఒక అమ్మాయి అయితే ఇంకా అద్భుతంగా ఉంటది. చూస్తే ఆ ఒక్క అమ్మాయి రాణి, అంటే యువరాణి. ఆ అమ్మాయికి మిగతా వాళ్ళందరూ చెలికత్తెలు అనమాట. ఈ అమ్మాయి ఈ అబ్బాయిని కూడా, అదే మన ధీరసింహుడిని కూడా పిలుస్తది, రండి కూర్చోండి మీరు కూడా భోజనం చెయ్యండి అని పిలుస్తది. ఇంకా మన హీరో కూడా కూర్చొని భోజనం చేస్తాడు. వాళ్ళు ఇంకా సేమ్ మంచిగా ఫుల్ పార్టీ చేసుకుంటారు అనమాట పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు. ఈ అబ్బాయి అందరిని అడుగుతుంటాడు, ఏంటిది ఏంటిది ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి అందరిని అడుగుతాడు. ఎవరు నోరు తెరిచి ఒక్క మాట కూడా చెప్తారు. సేమ్ మళ్ళీ ఇంకా సూర్యాస్తమం అయిపోతది. ఇంకా చీకటి పడే సమయానికి మళ్ళీ అందరు అమ్మాయిలు మాయమైపోయి వాళ్ళ తలలు మాత్రం సేమ్ మళ్ళా పోయి 100 తలలు ఆ చెట్టుకు అంటుకుంటాయి. సేమ్ మళ్ళీ ఆ ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క మళ్ళీ అట్లే కారుతుంది. ఇంక అట్లే ఆ అబ్బాయి ఒకటో రోజు అయిపోతుంది, 2 రోజులు, 3 రోజులు, అట్లా 5 రోజులు గడిచిపోతాయి. రోజు ఇదే ప్రాసెస్.
పొద్దున్న అవుతుంది, అందరు అమ్మాయిలు నార్మల్గా కిందికి వస్తారు, వండుకుంటారు, తింటారు, పాడతారు, ఆడతారు. మళ్ళీ ఈవినింగ్ అయిపోయి అంటే నైట్ అయిపోయే లోపల మళ్ళీ పోయి చెట్టుకి వేలాడుతూ ఉంటాయి వాళ్ళ తలలు. ఈ అబ్బాయికి ఏం చేయాలని అర్థం కాదు. ఇంకా అట్లా 5-6 రోజులు అయిపోతుంది. ఇంక ఈ అబ్బాయికి అర్థమవుతుంది, వీళ్ళని ఎంత అడిగినా వీళ్ళు చెప్పరు, ఈ ప్రాసెస్ ఇక్కడే కూర్చుంటే తేలేది కాదు. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం అటు ఇటు వెళ్ళి చూద్దాం, ఈ ముందరికో వెనకాలకో వెళ్ళి చూద్దాం. వెనకాలకి వెళ్తే తెలిసేదేం లేదు, ముందరికి వెళ్ళి చుట్టుపక్కల ఏమన్నా ఉందా, ఎవరన్నా ఉన్నారా, ఎవరైనా మనుషులు కానీ ఎవరన్నా కనిపిస్తారేమో వాళ్ళనన్నా కనుక్కుందాము అని అట్లా కొండ ముందరికి నడుచుకుంటూ వెళ్తాడు. అలా వెళ్తే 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 ఆ కొండ పైకి వెళ్ళిన తర్వాత ఒక గుహ ఉంటది. ఆ గుహలోకి వెళ్తారు. వెళ్తే ఒక ఋషి ఉంటాడు లోపల, ఆయన తపస్సు చేస్తూ ఉంటాడు. ఇంక ఈ అబ్బాయి ఏం చేయాలో తెలియక వెనకాలకి వెళ్తే ఎలాగో వాళ్ళు మనకు ఆన్సర్ చెప్పరు, సరే ఈ ఋషీశ్వరుని డిస్టర్బ్ చేయకుండా ఇక్కడే ఉందాము ఎన్ని రోజులన్నా కానీ, ఈయన ఎప్పుడైతే ఈయన ధ్యానంలోంచి బయటకు వస్తాడో ఈ ఋషి అన్న మనకు సమాధానం చెప్తాడు అనేసి ఇంక అక్కడే కూర్చొని ఉంటాడు. అట్లా ఏమి తిండి తిప్పలు లేకుండా 3-4 రోజులు అట్లనే కూర్చుంటాడు. అప్పుడు 3-4 రోజుల తర్వాత ఋషీశ్వరుడు కళ్ళు తెరుస్తాడు. ఈయనను చూస్తూనే ఆయన ఋషి అంటాడనమాట, నాయన ధీరసింహ ఏంటి ఇంత దూరం వచ్చావు, బాగానే వెతుక్కుంటూ వచ్చావు ప్రశ్నకి జవాబు. అప్పుడు ఈయనకు అర్థమవుతుంది, ఆ ఓకే ఈ ఋషీశ్వరుడికి ఏమన్నా తెలిసి ఉంటుంది అని. ఇంకా చెప్తాడు, ఏం చేయను స్వామి, ఇక్కడ ఇలా ఉంది, ఈ సమాధానం తీసుకొని వెళ్ళాలి, నేను మాటిచ్చాను అని అంటాడు. ఇప్పుడు ఋషి చెప్తాడు, ఇక్కడ ఒక కరుణాకరుడు అని ఒక మెజిషియన్ ఉన్నాడు, అంటే ఒక ఇంద్రజాలికుడు ఉన్నాడు. ఆ కరుణాకరుడి కూతురే ఆ కరుణాకరుడి కుమార్తెనే నీకు కనిపించిన ఆ యువరాణి. అక్కడ మిగతా 99 మంది ఆమె చెలికత్తలు. ఎప్పుడైతే ఆ యువరాణి వయసుకు వచ్చిందో ఆ అమ్మాయి ఆ కరుణాకరుణ్ణి అడిగింది, నాకు పెళ్లి చేయండి తండ్రి గారు అనేసి. కానీ ఆ కరుణాకరుడికి ఈ అమ్మాయికి పెళ్లి చేయాలని ఉండదు, ఆయన కుమారుడు లేరు, ఓన్లీ కూతురే ఉందన్నమాట. ఎవరినైనా నేను తీసుకొచ్చి పెళ్లి చేస్తే నేను ఇక్కడ సాధించిందంతా మొత్తం వాడి పాలనకు వెళ్ళిపోతది, నాదేముండదు ఇక్కడ అనేసి ఇంకా కూతురికి పెళ్లి చేయకూడదు అనుకుంటాడు. ఎవరినో ఆ సింహాసనాన్ని అంటే ఆ ఇంద్రజాలికుడి సింహాసనాన్ని కూతురికి పెళ్లి చేసి ఎవరికో ఆ రాజ్యం మొత్తాన్ని ఇవ్వాలనేసి ఆయనకు లేదనమాట. ఆ కూతుర్ని ఇట్లే పెట్టుకుంటే ఏం చేసేస్తుందో అని ఆ కూతురు మీద కోపంతో ఆ కూతురికి అంత పెద్ద శిక్ష విధించాడు. ఆ అమ్మాయికి పెళ్లి కాకుండానే అలానే ఉండిపోయింది. అంతా ఆ ఇంద్రజాలికుడు అంటే ఆ కరుణాకరుడు సృష్టించిన మాయ. అప్పుడు ధీరసింహుడు అడుగుతాడు, ఏం చేయాలి స్వామి అని. ఏం లేదు ధీరసింహ, ఆ రాజ్యానికి వెళ్ళి ఆ కరుణాకరుడిని నువ్వు సంహరిస్తే తప్ప ఈ మాయ మొత్తం పోదు, ఇది మొత్తం ఆయన కంట్రోల్లోనే ఉంది అని చెప్తాడు. నీకు ఇంకో దారి అయితే లేదు, నువ్వు రాజ్యం సైడ్కి వెళ్ళాలి, నువ్వు ఆ రాజ్యంలోకి వెళ్ళి అతన్ని వధించడం ఒక్కటే నీకున్న ఒకే ఒక్క ఆప్షన్ అని చెప్తాడు. కానీ ఆ రాజ్యంలోకి వెళ్ళాలంటే చాలా చాలా అంటే చాలా కష్టము. ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క ఆపద క్రియేట్ చేసినాడు. అక్కడికి ఎంటర్ అవుతున్నావు అనే ఆ దానికి ఆయనకు తెలిసిపోతది, మొత్తం ఇంక ఇట్లా ఫుల్ గా ఆయన కంట్రోల్లోనే ఉంది ఆ రాజ్యము అని చెప్తాడు. చెప్పి అప్పుడు ఋషీశ్వరుడు అతనికి ఒక మంత్రం చెప్తాడు. నువ్వు అక్కడ అక్కడ అతను క్రియేట్ చేసిన ఆపదలన్నీ దాటి వెళ్ళాలంటే ఈ మంత్రం ఒక్కటే నీకు మార్గం. ఎటువంటి ఆపద వచ్చినా ఈ మంత్రాన్ని మాత్రం మర్చిపోకు, ఆపద్దు, మంత్రం పఠిస్తూనే ఉండు. ఈ మంత్రం పఠించావు అంటే అతను నిన్నేం చేయలేడు, అతని మాయలు కూడా నిన్నేం చేయలేవు, ఈ మంత్రాన్ని మర్చిపోకు అంటే ఆ ఋషిని తన గురువుగా భావించి ఆ మంత్రాన్ని పఠిస్తూ వెళ్తాడు. ఆ మంత్రాన్ని స్వీకారం చేసి ఇంకా ఆ మంత్రాన్ని చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తా ఉంటాడు. వెళ్ళేటప్పుడు అంతా ఇంకా ఆయననే దారి చెప్పుంటాడు, ఎలా వెళ్ళాలి, ఎటు సైడ్ వెళ్ళాలి, అంత రూట్ చెప్పుంటాడు అనమాట. వెళ్తే ఇంకా మొత్తం ఇంకా అదొక విచిత్రమైన రాజ్యం అది. నడుచు నడుచు వెళ్తా ఉంటే ఎన్ని మాయల్లో జంతువులు వచ్చేస్తుంటాయి, నిప్పు వచ్చేస్తుంటది, చలి వస్తుంది, తీవ్రమైన వర్షం వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఆపద సృష్టించి పెట్టింటాడు అనమాట. లోపలికి ఎవరు ఎంటర్ అవ్వకుండా. ఇతను ఆ జపం చేస్తా ఉన్నాడు కదా, ఆ మంత్రాన్ని పఠిస్తూ ఉన్నాడు కదా, ఈ అబ్బాయికి ఏం అవ్వదు. అలా ఎలా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. హీరో రాజ్యంలోకి ఎంటర్ అవుతూనే ఇంద్రజాలికుడికి తెలిసిపోయింది, ఎవడో వచ్చాడు, వీడి మాయను ఛేదించడానికే వచ్చాడు అని వెంటనే సైన్యాన్ని పంపించి అతన్ని బంధించి తీసుకెళ్లి జైల్లో కూడా వేసేస్తాడు అనమాట. ఎప్పుడైతే ఇతను ఆ జైల్లోకి వెళ్ళాడో ఆ జైలు కాపలాదారి ఇంకొక కుర్రాడు అనమాట. అప్పుడు మన ధీరసింహుడు ఆ అబ్బాయిని అడుగుతాడు, ఈ రాజెవరు, ఈ ఇంద్రజాలికుడు ఎవరు, ఈ రాజ్యాన్ని ఎందుకు ఇలా మార్చేశాడు, ఇంత విడ్డూరంగా ఉంది మీ రాజ్యము అని అత్యంత విధాలుగా ఎవరైతే ఆ కాపలాదారుడు అబ్బాయి ఉన్నాడో ఆ కుర్రాడిని అడిగి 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 విసిగిచ్చేస్తాడు. కాపలా కాసే అబ్బాయి పేరు సుధాకరుడు. అప్పుడు ఇంకా ఆ అబ్బాయి చెప్తాడనమాట, ఈ మంత్రజాలం ఇప్పుడు అప్పుడు వచ్చింది కాదండి, ఎన్నో ఏళ్ళ నుంచి చేశాడు, ఆయనకు చాలా స్ట్రాంగ్ దాంట్లో. అసలు ఆయన ఎలా అంటే ఇంకా ఆయన మంత్రంతో ఇంకో రాజ్యాన్ని ఇంకో లోకాన్ని సృష్టించేశాడు. ఆయన చెప్పినప్పుడే సూర్యుడు వస్తాడు, ఆయన చెప్పినప్పుడే చంద్రుడు వస్తాడు, మొత్తం ఆయనదే లోకం అన్నమాట. ఆకాశం భూమి, భూమి ఆకాశాన్ని చేసేసాడు. ఇంకా చెప్పాలంటే ఆయన దగ్గర కాలంలో ముందరికి వెనకాలకి వెళ్ళేటట్టు ఒక మిషన్, అంటే ఒక టైం మిషన్ లాంటిది కూడా ఉంది. అసలు ఈయన మాయని ఛేదించలేము, ఈ రాజ్యం మొత్తం ఆయన కంట్రోల్లోనే ఉంది, ఈయననే రాజు ఇక్కడ అని చెప్తాడు. రాజకుమార్తె కూడా చాలా సౌందర్యవతి, ఎంతో మంది ప్రయత్నించినారు ఆమెను పెళ్లి చేసుకోవడానికి, కానీ ఆయన ఎవ్వరిని పడనీయలేదు. రాజకుమార్తెను కూడా అలా శిక్షించాడు పెళ్లి చేయకుండా అని చెప్తాడు. అప్పుడు ధీరసింహుడు అంటాడు, నాకు సహాయం చెయ్యి, ఈ రాజ్యానికి నేను రాజుని చేస్తా అని అంటాడు. సుధాకరుడు సరే నేను మీకు సహాయం చేస్తా అనేసి జైల్లో నుంచి ధీరసింహుడిని బయటికి తీసుకొచ్చి, చెప్పాం కదా ఈయన ఇంకో ప్రపంచం సృష్టించాడు, ఆ ప్రపంచంలో ఉంటాడనమాట. ఆయన టైమింగ్స్ వేరు, ఆయన ఇంకా అది ఇంకో లోకంలో ఉంటాడనమాట. మిషన్ లోకి ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అన్నది మొత్తము సుధాకరుడు మన ధీరసింహుడికి చెప్పి సహాయం చేసి పంపిస్తాడు. ఈయన ఎంటర్ అవుతూనే కర్ణాకరుడికి అర్థం అవుతుంది.
ఈ అబ్బాయికి ఋషీశ్వరుడు ఒక మంత్రం చెప్పాడు కదా, ఈ అబ్బాయి అక్కడ ఋషీశ్వరుడిని దగ్గర మంత్రం తీసుకున్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చే వరకు ఫుల్ పఠించాడు అనమాట. పఠించి దాన్ని అట్లనే చదివి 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 ఈ అబ్బాయికి కూడా కొన్ని శక్తులు వచ్చాయి, ఈ అబ్బాయి దగ్గర కూడా కొన్ని పవర్స్ వచ్చాయన్నమాట. కర్ణాకరుడికి అర్థమైపోయింది, ఎవరో వచ్చారు, ఈ అబ్బాయి వచ్చాడు, వాడు జైల్లోంచి తప్పించుకొని అనేసి ఆయన ఎంటర్ అవుతాడు అనమాట. ఎవడో వచ్చాడు, వీడిని అంతం చేసేయాలి అనేసి ఫుల్ కోపంగా వస్తాడు. ఇంకా మనకి ఇంకా పాత సినిమాలలో చూపించినట్టు ఆయన ఒక బాణం వదులుతాడు, ఈయన కాడ కూడా పవర్స్ వచ్చాయి కదా, ఈయన బాణం వదులుతాడు, ఆయన అగ్ని బాణం వదిలితే ఈయన నీళ్ళ బాణం వదులుతాడు, ఆయన సింహాన్ని వదిలితే ఈయన ఏనుగును వదులుతాడు, ఆయన పామును వదిలితే ఈయన ముంగీసను వదులుతాడు. ధీరసింహుడు ఆయన ఫుల్ గొడవ పడతారనమాట. ఇట్లా పడి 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 ఈయన పెద్ద ఇంద్రజాలికుడే అయినా కూడా ఈయనకేంటి అంటే ఫుల్ పొగరనమాట. ఎప్పుడైతే ఈ అబ్బాయి ఆయనకి పోటీకి వచ్చి ఆయన వేసే ప్రతి ఒక్క ఎత్తుకి పై ఎత్తేసి ఆయన ఓడిస్తున్నాడో, ఈయనకి ఆ పొగరు వల్ల ఆ ఒక తిక్కలేసిపోయి ఏం చేయాలో తెలియక ఆయన అప్పుడు ఇంకా ఆయనకి కన్ఫ్యూజ్ అయిపోయి ఎప్పుడైతే ఈయన బాణం ఇట్లా ఎవరిది ధీరసింహుడి బాణం వచ్చి ఎప్పుడైతే ఇట్లా కర్ణాకరుడికి తగులుకుంటుందో అయిపోయి మొత్తం ఆయన సృష్టించిన ఆకాశం, భూమి, ప్రపంచం మొత్తం మారిపోతుంది, అన్ని మాయమైపోతాయి, మొత్తం అంతా మాయమైపోతుంది. ఆ ప్రపంచం మాయమైపోయి ఇద్దరు ఇట్లా భూమి మీదకి వచ్చి పడతారు. రాజ్యంలో కూడా కర్ణాకరుడు చాలా మాయలు సృష్టించి పెట్టుంటాడు, అవన్నీ కూడా మాయమైపోతాయి. ఫస్ట్ ఈ అబ్బాయి వచ్చాడు కదా దగ్గరికి, ఆ పెద్ద చెట్టు, ఆ రక్తపు నీళ్లు, అక్కడి నుంచి కూడా ఆ మాయ కూడా మొత్తం తొలగిపోయి అమ్మాయిలందరూ నార్మల్గా అయిపోతారనమాట. మొత్తం అన్ని నార్మల్ అయిపోతాయి, ఏ మాయలు ఉండవు. ఇంకా కర్ణాకరుడు అక్కడే మరణిస్తాడు. అప్పుడు సుధాకరుడు వస్తాడు, వచ్చి గ్రేట్, చాలా నువ్వు గ్రేట్, అంత పెద్ద మెజిషియన్ని నువ్వు చంపేశావు, చాలా గ్రేట్, నీ మాట నువ్వు నిలబెట్టుకున్నావు అంటాడు. అప్పుడు ధీరసింహుడు ఇంకా మంత్రుల దగ్గరికి అందరిని పిలిపించి అందరితో మాట్లాడతాడు. నేను రాజుని వధించాను, కానీ నేను సుధాకరుడికి మాట ఇచ్చాను, సుధాకరుడే ఇప్పటి నుంచి రాజ్యానికి రాజు అని చెప్తాడు. సుధాకరుని ఆ రాజ్యానికి రాజు చేస్తాడు. ఇంకా మళ్ళీ ఇంకా రిటర్న్ బయలుదేరి ఇంకా ఋషీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఋషీశ్వరుడికి కూడా చెప్తాడు, స్వామి మీ దయ వల్లనే నేను ఇది సాధించాను అనేసి ఆయనకు కూడా ఒక నమస్కారం పెట్టి మళ్ళీ ముందరికి వెళ్తాడు. ఎక్కడికి? ఆ రాకుమారి దగ్గరికి. అమ్మ ఇలా నన్ను క్షమించు, ఇలా మీ నాన్న చేసింది చాలా తప్పు, సృష్టికి ప్రతి సృష్టి ఎవ్వరు చేయకూడదు, చేస్తే వాళ్ళకి మరణం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు, ఇంకేం చేయలేక మీ నాన్నని నేను వధించేశాను, అక్కడ నేను సుధాకరుడిని రాజు చేశాను, చెప్పాలంటే ఆ రాజ్యం నీది, ఆయన కూతురిగా, ఆ సుధాకరుడిని వెళ్ళి పెళ్లి చేసుకో, సుధాకరుడు రాజుగా ఉంటాడు, నువ్వు రాణిగా ఉండొచ్చు, మీరు మంచిగా రాజ్యాన్ని పాలించుకోండి అని వాళ్ళకి చెప్పేసి అక్కడ నుంచి బయలుదేరుతాడు. మళ్ళీ సేమ్ ఆ పైన కొలను నుంచి కొండ దిగి మళ్ళీ కిందకి ఆ ఏదైతే రక్త నది మొన్నటి వరకు అంటే ఇక నిన్నటి వరకు కర్ణాకరుడిని చంపే వరకు అదొక రక్త నది. ఎప్పుడైతే ఆ కర్ణాకరుడిని చంపేశాడో ఆ మాయ వెళ్ళిపోయిందో, అమ్మాయిలు ఆ తలలన్నీ అమ్మాయిలుగా మారిపోయాయో మొత్తం ఆ రక్త నది అయిపోయి ఆ రక్త నది అంతా వెళ్ళిపోయి నార్మల్ నది నార్మల్గా పారుతూ ఉంటది. నదినే పట్టుకొని మళ్ళా ఒక 10 యోజనాలు నడుచుకుంటూ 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 మళ్ళీ సులోచన దగ్గరికి వెళ్తాడు. సులోచన దగ్గరికి వెళ్ళి మొత్తం జరిగిందంతా చెప్తాడు. ఇలా ఇక్కడ పైన ఇట్లా అమ్మాయిలని ఇట్లా చేశాడు, ఇట్లా ఇట్లా ఒక పెద్ద ఇంద్రజాలికుడు ఉన్నాడు, ఆయన సొంత కూతురికే ఇట్లా చేశాడు అని మొత్తం చెప్తాడు. సులోచన అంటుంది, అవును నువ్వు చెప్పింది నిజమే, ఇప్పుడు నీళ్లు తెల్లగా మారిపోయాయంట, నాకు కబురు వచ్చింది అని చెప్తుంది. అమ్మాయి ఎప్పుడు డైరెక్ట్గా వెళ్ళి చూడలేదు, ఆ అమ్మాయి కూడా వినింది, ఇంకా అమ్మాయికి కూడా అర్థమైపోయి ఉంటుంది ఈ అబ్బాయి చెప్పిందంతా నిజమే, అప్పటి నుంచి నీళ్ళు నార్మల్గా వస్తున్నాయి అనేసి ఇంకా రక్త నది కాస్త నార్మల్ నది అయిపోయింది చెప్తుంది, చెప్పింది అంతా నిజమే, సరే మూడో ప్రశ్న నేను మళ్ళీ చెప్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్తుంది. ఇంతటితో మన రెండో ప్రశ్న పూర్తయింది. కథ కంచికి మనం ఇంటికి. ఇప్పుడు మూడో ప్రశ్న తెలుసుకోవడానికి 7:30కి వీడియో వస్తుంది, అస్సలు మిస్ అవ్వకండి మన యూట్యూబ్ ఛానల్లో. Good night.